నమస్తే, welcome to our channel. Pulivendula M L A మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహిస్తున్నారు ఆ పార్టీ క్యాడర్తో. అయితే కూటమి ప్రభుత్వం పైన ఆయన విమర్శల గురి ఎక్కుపెట్టారు. రేపు మొత్తం కూడా క్యాడర్ను సమాయత్తం చేసి రకరకాల అంశాల మీద ఆయన ప్రభుత్వంపై పోరాటం చేస్తామంటున్నారు. దీనికి సంబంధించి మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు madhusudhana reddy గారు. madhusudhana reddy గారు నమస్తే.
నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి గారు రేపు పార్టీతో సమావేశం నిర్వహించబోతున్నారు. ఆ సమావేశంలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతాను, ప్రజల పక్షాన పోరాడుతాను, అలాగే కొన్ని కీలకమైనటువంటి పాయింట్ కూడా రేజ్ చేశారు. అంటే ఏ అంశాల మీద ఆ భేటీలో భారీగా కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలను అడ్డువిరుస్తోంది చంద్రబాబు సర్కార్, ధాన్యం సేకరణ అంశంతో పాటు రైతులను దోచుకుంటున్న దళారులు, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలకు చర్చ, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడంపై కార్యాచరణ రూపకల్పన అంటూ అంటే ప్రభుత్వం మీద ఒక రకంగా యుద్ధం చేయబోతున్నట్టుగా ఆయన ప్రకటించారు. సో దీన్ని మనం ఎలా చూడాలి? నిజంగానే కరెంటు ఛార్జీలు ఎవరి హయాంలో ఎలా పెరిగాయి? అలాగే క్యాడర్ని రెచ్చగొట్టే ప్రయత్నం అనుకోవచ్చు. అసలు జగన్మోహన్ రెడ్డి యొక్క ఇన్నర్ వ్యూ ఏంటి?
ఇన్నర్ వ్యూ ఏం లేదు, పాడు లేదు. ఒక మాట గుర్తుపెట్టుకో, నూరు గుడ్లు తిన్నట్టు రాబందు ఒక గాలివాన కూర్చుందంట. అందువల్ల ఏంటంటే ఈ ఆయన చెప్పే మాటలకి ఇంటానికి ఎవరు లేరు. కాలీఫ్లవర్ పువ్వు చెవులో పెట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు. నీతో సామాసం వద్దని రాజ్యసభ సభ్యులు ఆల్రెడీ ముగ్గురు రిజైన్ చేసి వెళ్ళిపోయారు. ఎమ్మెల్సీలు కొంతమంది రిజైన్ చేసి వెళ్ళిపోయారు. ఉన్న ఎమ్మెల్యేలో ఇంకెంతమంది ఊడిపోతారో కూడా తెలియని దుస్థితి. నేను అంటుండేది జగన్మోహన్ రెడ్డికి వాళ్ళకి పార్టీకి ఒక రాజ్యాంగం ఉంటుంది కదా, ఆ రాజ్యాంగాన్ని బయట పెట్టమనండి. ఉందా రాజ్యాంగం? ప్రతి పార్టీకి రాజ్యాంగం ఉంటుంది. ఆ కాన్స్టిట్యూషన్ బుక్ ఏదో బయట పెట్టమనండి. లేదు, ఆ పార్టీ కాన్స్టిట్యూషన్ లేదు. అంటే భారతదేశానికి రాజ్యాంగం ఉంది, ప్రతి పొలిటికల్ పార్టీకి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది. ఆ కాన్స్టిట్యూషన్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇస్తారు. నేను అంటుండే పాయింట్ ఏంటంటే, రేపు ఆ సమావేశంలో వాళ్ళ కార్యకర్తలకి ఎవరికన్నా కలేజా ఉంటే జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించమనండి. మూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఎక్స్పెండిచర్ చూపించాడు. వాళ్ళకి పార్టీ ఫండ్ రూపంలో వచ్చిన డబ్బులు మూడు వందల అరవై ఎనిమిది కోట్లు మాకు పార్టీ ఖర్చు అయిందని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇచ్చారు. అంటే ప్రతి పొలిటికల్ పార్టీ ప్రతి సంవత్సరము వాళ్ళు దేనికి ఎంత ఖర్చు పెట్టారో ఆ ఆడిట్ రిపోర్ట్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డికి ధైర్యం అనేది ఉంటే, జగన్మోహన్ రెడ్డి నీతిమంతుడే అయితే పార్టీ సొమ్ము అంటే పార్టీలో సభ్యత్వం ఉన్న ప్రతి కార్యకర్తకి జవాబు చెప్పాలి. ఫస్ట్ ఏం చేయాలంటే ఆ మూడు వందల అరవై ఎనిమిది కోట్లకి ఎలక్షన్ కమిషన్ నీకు ఎక్స్పెండిచర్ కింద ఇచ్చావే, ఆ కాగితాలు ముందు మొత్తం రీజనల్ కోఆర్డినేటర్లకి, డిస్టిక్ ప్రెసిడెంట్లకి వాళ్ళకి ఇచ్చేమను ఫస్ట్. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ఎంత నీతిమంతుడో ఆ కాగితాలు చూస్తే అర్థమైపోద్ది. గుర్తుపెట్టుకో మాణిక్యం, ఏ వ్యక్తినైనా ఒక పొలిటికల్ పార్టీలో నుంచి సస్పెండ్ చేయాలంటే క్రమశిక్షణ కమిటీ ఉంటుంది. ముందు ఒక నోటీస్ ఇస్తారు, సోకాజ్ నోటీసు, వివరణ తీసుకొని సస్పెండ్ చేస్తారు. కానీ భారతదేశ వ్యాప్తంగా అన్ని పొలిటికల్ పార్టీలు అలాగే జరగద్ది. కానీ యువజన శ్రామిక రైతు పార్టీలో మాత్రం వాళ్ళు ఇన్ అంటే ఇన్ను, అవుట్ అంటే అవుట్. ఒక క్రమశిక్షణ ఉండదు, ఒక పద్ధతి ఉండదు.
అంటే ఒక రకంగా ఇది నియంతృత్వంగా ఉంది, ఒక్కలదే శాసనంలాగా అనిపిస్తుంది.
అదే అందువల్ల ఏంటంటే దానికి whole and sole proprietor Jaganmohan Reddy. ఏమన్నారు, సభ పెట్టుకొని వాళ్ళ అమ్మని రిజైన్ చేపిస్తా శాశ్వత అధ్యక్షుడు అని చెబితే ఎలక్షన్ కమిషన్ మెట్టు తీసుకొని కొట్టింది. అబ్బే మేము అట్టం లేదు, ఎప్పుడన్నా ఎలక్షన్ జరగద్దా, ఎప్పుడన్నా నామినేషన్ వేస్తాడా అంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఒక పార్టీ అధ్యక్షుడికి ఎన్నుకోవాలంటే పార్టీలో సభ్యత్వం ఉన్నోడు కూడా నామినేషన్ వేయచ్చు. కానీ వాళ్ళు డిక్లేర్ చేసేసుకుంటారు.
అంటే ఒక రకంగా ప్రజాస్వామ్యం కాదు, రాజరికం లాగా.
ఎస్, ఫ్యూడల్ వ్యవస్థలో బతుకుతున్నాడు. ప్యాలెస్ ఫ్యూడల్ వ్యవస్థలో ప్యాలెస్లో పడుకుంటే ప్రభు ఆయన ఆయన ఒక ప్రభువులాగా ఫీల్ అయిపోతుంటాడు. ఇప్పుడు రేపైనా చూడండి, ఆడ ఏం ఉండదు, ఆయన ఒక్కడికే ఉంటాడు, కుర్చీ ఒక్కటే ఉంటుంది, మౌత్ ఒకటే ఉంటుంది, పక్కన ఇంకొకడు కూర్చోకూడదు, పక్కన ఇంకొకడు ఉండడు, ఒక్కడే ఉంటాడు. నేనే రాజు, నేనే మంత్రి, నేనే ప్రెసిడెంట్, నేనే కంత్రి.
He's the special.
అది స్పెషల్ కాదు, పాడు కాదు. ఆడ ఇంకెవడికి మాట్లాడే అవకాశం ఉండదు. ఏం చేయాలంటే ప్రజాస్వామ్యంలో ఒక పొలిటికల్ పార్టీ నడిపిస్తుండేటటువంటి నాయకుడు గడిచిన ఐదేళ్లలో గతాన్ని మర్చిపోతే ఎట్లా? అతనికి తరుముకుంటా వస్తుండే కేసులు. ఒక తట్టు సుప్రీంకోర్టు ఎంటబడుతుంది, సుప్రీంకోర్టు ఎంటబడతా ఉంది కేసులు విచారించమని. ఇప్పుడు కేసుల మీద కేసులు నమోదవుతుండే ఈ కూటమి ప్రభుత్వంలో చేసిన అవినీతిని. అంటే ఒకటేంది, లిక్కర్ స్కాము, క్వార్టర్కి యాభై రూపాయలు తీసుకొని ఒక్కొక్కరి మీద యా యాభై వేలు తాగుబోతులు ముంచిండు అన్న ఆ కేసు వస్తుంది. మైనింగ్ శాఖలో ఇసుక కుంభకోణం బయటకు వచ్చింది. అట్ట కుంభకోణాల మీద కుంభకోణాలు, కుంభకోణాల మీద కుంభకోణాలు తీసి ఆ డబ్బంతా ఏడ దాచిపెట్టినాడు అని చెప్పి ఎంక్వైరీల మీద ఎంక్వైరీ. ఒక తట్టు పీడిఎస్ రైసు మాఫియా కుంభకోణం బయటకు వస్తుంది, విశాఖపట్నం భూముల కుంభకోణం బయటకు వస్తూ ఉంది, సోలార్ ఇండస్ట్రీస్ కేటాయింపులు చేసిన భూముల కుంభకోణం వస్తూ ఉంది, ఇట్లా ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చి మొత్తం భూములు నాకేసింది అది వస్తూ ఉంది. అట్టా చేసిన అనైతిక చర్య కార్యకలాపాలన్నీ చేసి రాష్ట్రాన్ని అప్పులు అప్పులు ఊబిలో నెట్టేసి నువ్వేం చేస్తాడు? ఏం చేయలేడు. కాకపోతే ఏంటంటే రెచ్చగొట్టే ప్రసంగాల వల్ల వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళ కోఆర్డినేషన్ కమిటీ డిస్టిక్ అధ్యక్షులు వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత ఏం చెప్తాడంటే ఇట్లా పెట్టుకుంటాడు చెయ్యి, ఆమె పెట్టుకొని చెప్తాడు, ఏది నంగనాచి తుంగబోర్ర ముఖం పెట్టుకొని, నాకేం తెలియదు, నేను శుద్ధపోసనే, నేను అమాయకుణ్ణి, నా అంత నీతిమంతుడు ప్రపంచంలోనే లేడు, నా అంత నీతిమంతుడు ప్రపంచంలో లేడు అని చెప్తాడు.
అంటే పరుల నోరు కదా ఆయన్ని ప్రైజ్ చేయాల్సింది, తనకు తను చెప్పుకుంటే అది సెల్ఫ్ డబ్బా అయింది కదా.
అదే చెప్పుకుంటుండు కదా, ఆయన డబ్బా కొట్టేటోడు లేడు కదా. ఇవాళ ఎవడన్నా కొడతాండా? చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా ఎవడన్నా బయటకు వచ్చి మాట్లాడుతుండా? రోజు ఆయన డబ్బా ఆయనే కొట్టుకుంటాడు, ఇంకొకడు ఉంటాడు డబ్బా కొట్టడం, సత్తునపల్లి నుంచి ఒకడు వస్తాడు, మచిలీపట్నం నుంచి ఒకడు వస్తాడు.
ఒకవేళ మాట్లాడితే ఆ పార్టీలో నాయకులు కావచ్చు లేకపోతే క్యాడర్ కావచ్చు, మాట్లాడితే ఆయన రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
ఈ అడగాల కార్యకర్తలు, అన్నా నువ్వు మంచోడువేనన్నా, నీతిమంతుడివేనన్నా, కాబట్టి నిజమైన రాజకీయ నాయకులైతే ఒక్కడన్నా లేచి ఆ సమన్వయ మీటింగ్ పోయినోళ్ళు మూడు వందల అరవై ఎనిమిది కోట్లు ఎలక్షన్ కమిషన్ నువ్వు లెక్కలు ఇచ్చావు కదన్నా, దేనికి ఎంత ఖర్చు పెట్టావు మేము కూడా తెలుసుకుంటామన్నా, అది పార్టీని అడ్డం పెట్టుకుని వసూలు చేసిన డబ్బే కదా, పారిశ్రామికవేత్తలను బెదిరించి తీసుకున్న డబ్బే కదా ఎలక్టోరల్ బాండ్ల రూపంలో, ఆ లెక్క ఎవరి కాడి నుంచి ఎంత తీసుకున్నావు, దేనికి ఎంత ఖర్చు పెట్టినావు అని అడిగే ధైర్యం ఉన్నోడు ఒక్కని చెప్పమని నాకు ఆ పార్టీలో.
నైతికంగా ఒకవేళ అడగకపోయినా కానీ యాజ్ ఏ పార్టీ చీఫ్గా ప్రజలకి చెప్పాల్సిన, అంటే ఆ క్యాడర్కి లెక్కలు చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద లేదంటారా?
వాడు ట్రెజరర్ పేరు చెప్పమని చాలు. ట్రెజరర్ ఎవరు? ప్రతి పార్టీకి ట్రెజరర్ ఉంటాడు. ఆ ట్రెజరర్ ఎవడో ఎవడు తెలియదు. తెలుసా నీకన్నా తెలుసా? యువజన శ్రామిక రైతు పార్టీ ట్రెజరర్ ఎవడు?
అంటే ఇంతవరకు ఎక్కడ మీడియాలో కూడా ఆ పేరు అనేది మనకు కనపడలేదు.
ఎవడన్నా అడిగిండా? వ్యాలిడ్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎనీ పొలిటికల్ పార్టీలో who are a member, member అయిన తర్వాత వాడికి రైట్ ఉంటుంది. వాడిని తీసేసే రైట్ ప్రెసిడెంట్కి కూడా ఉండదు. వాడికి సోకాజ్ నోటీస్ ఇచ్చి క్రమశిక్ష క్రమశిక్షణా సంఘం అని ఉంటుంది, అక్కడ పెట్టి వాడు చేసిన తప్పు నిరూపించిన తర్వాతే వాడిని పార్టీ నుంచి ఎలిమినేషన్ చేయాలా. ఇక్కడ అది జరగదు. మిగతా పార్టీల్లో చూడండి, నోటీస్ ఇస్తారు, సోకాజ్ నోటీసు, బాబు నువ్వు ఈ తప్పు చేసిన సమాధానం అని చెప్పు, చెప్ప రీజన్ చెప్పకుండా తీసేసే రైట్ లేదు.
ఏంటో చెప్పాలి కదా.
ఒకడు పోయి కోర్టుకు పోయిండు అనుకో, సార్ నేను పదేళ్ళు పనిచేశాను పార్టీ కోసం, ఈరోజు నన్ను అన్యాయంగా తొలగించారు, నేను ఎందుకంటే లెక్కలు అడిగినా కాబట్టి వాళ్ళ బొక్కలు తెలుస్తాయి అని చెప్పి నన్ను బయటికి గెంటేశారు సార్, ఇది ధర్మం అంటే అధ్యక్షుని కోర్టుకు పిలిపిస్తారు.
ఓకే, అంటే ఈ కరెంటు గురించి మాట్లాడుతూ ఈరోజు సాక్షిలో కూడా బ్యానర్ ఐటమ్ రాశారు, ఎస్సీ ఎస్టీలని దారుణంగా ముంచేసింది, ద్రోహం చేసింది, వాళ్ళకి ఉచిత రెండు వందల యూనిట్లు ఏదైతే ఉందో అది కూడా తీసిపడేసి వాళ్ళని చాలా కించపరుస్తున్నారు, వాళ్ళని వాళ్ళ మీద భారం మోపుతున్నారని చెప్పి స్టేట్మెంట్.
ఇప్పుడు ఆయన దళితులకి మేనమామ అంటాడు కదా, నేను ఒక్క మాట అంట, ఇప్పుడు ఎట్టా ప్రతిపక్ష పాత్ర నువ్వు పోషించటం లేదు కదా, ఈ నాలుగేళ్లన్నా ఒక దళితుడికి అధ్యక్ష పదవి, పార్టీ అధ్యక్ష పదవి, నీవు అంత దళితుల మీద ప్రేమ గారిపోయే ఎస్సీ ఎస్టీల మీద ఒక గిరిజనుడికి పోని అధ్యక్ష పదవి.
అంటే నిజానికి మేనమామ, ఎందుకంటే వాళ్ళ మేనత్త ఆమె విమలారెడ్డి గారు ఉన్నారు కదా, ఎస్సీ దళితుడిని మ్యారేజ్ చేసుకున్నారు, లవ్ మ్యారేజ్, అది మీకు తెలిసే ఉండొచ్చు, అందుకని అంటున్నాడేమో ఒకవేళ.
నేను అనేది ఒకటే పాయింట్, ఎన్నేళ్ళు ఉంటావురా నువ్వే అధ్యక్షుడుగానా?
ఇది వ్యాలిడ్ పాయింట్. ఇది
ఎన్నేళ్ళు ఉంటావు? పార్టీ ఎప్పుడు పుట్టింది?
శాశ్వత అధ్యక్షుడు అంటే అంటే
ఉండకూడదు కదా యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ప్రకారం.
ఇది నిజంగా మీరు అన్నట్టు ఫ్యూడల్కి సంబంధించిన భావజాలంలాగానే
అయిపోయింది కదా, సింపుల్ లాజిక్తో కొట్టిపారేసిన కదా నేను, నీకు అర్థమైందా? నువ్వు దళితులకి సుచరిత హోంశాఖ మంత్రిగా చేసింది, ఆమె చేయి అధ్యక్షురాలు. పోని ఇంకా వాళ్ళ సురేష్ ఉన్నాడు కదా, ఆదిమూలపు సురేషా,
ఏది షర్ట్ ఇడుచుకొని చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు.
ఆ రాళ్ళు వేసిన ఆదిమూలపు సురేష్కి నీకు అంత ప్రేమ గారిపోతుంటే అధ్యక్ష పదవే,
ఎస్, నిజమైన ప్రేమ ఉంటే ఇవ్వాలి.
ఆ ట్రెజరర్ పదవే తానేటి వనితకి. ఇవన్నీ ఏంటంటే వాళ్ళ ఓట్లు ఉన్నాయి కాబట్టి ఆ ఓట్ల కోసం తప్ప వాళ్ళు ఎందుకు ఇష్టడు అధ్యక్ష పదవి? ఒకసారి ఇచ్చి చూడరాదా? వాళ్ళ నాయకులు అడగరు ఎవరు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అధ్యక్షుడు ఎవరు? ఒక బీసీ యాదవ్ ఉన్నాడు. అంతకుముందు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఉండేవాడు.
ఎస్, ఒక డిసిప్లిన్ కనపడుతుంది అక్కడ.
ఎంతమంది ఉన్నారు అధ్యక్షులు చూసుకోండి.
కార్యకర్త కూడా బాబు గారు ఎలక్షన్ టైంలో కానీ మిగతా టైంలో మీటింగ్ పెట్టినప్పుడు మైక్ ఇస్తారు. మైక్ ఇచ్చినప్పుడు తమ్ముడు నీ అభిప్రాయం చెప్పు అంటాడు ఆయన. చాలా సందర్భాల్లో వాళ్ళ అభిప్రాయాన్ని
నువ్వు తెలుగుదేశం పార్టీ కంపేర్ చేసుకో, కాన్స్టిట్యూషన్ ఉంటుంది తెలుగుదేశం పార్టీకి, క్రమశిక్షణ సంఘం ఉంటుంది, దానికి ఎవడు ఉండడా? అది ఒక పార్టీ, ఆ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. అది పార్టీ అని ఎవరన్నా అనుకుంటే, నీ బోటోళ్ళు అనుకుంటే భ్రమ. నేను ఒక్క మాట చెప్తా, నా స్టాండ్ బై ఒకటే, యువజన శ్రామిక రైతు పార్టీ. ఆ పేరు కూడా చెప్పరు వాళ్ళు, వైఎస్ఆర్ పార్టీ అంటారు. వైఎస్ఆర్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ, అర్థం కాల?
కాంగ్రెస్
యువజన శ్రామిక రైతు పార్టీ అనేది చెప్పరు, ఏ రోజు చెప్పరు, వైఎస్ఆర్ పార్టీ అంటారు.
అని కూడా వాళ్ళు
ఎడుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి పార్టీ అని చెప్తారు తప్ప యువజన శ్రామిక రైతు పార్టీ, ఆ పార్టీ వ్యవస్థాపకుడు నల్లగొండ జిల్లా అబ్బాయి శివకుమారు, తొలి పార్టీ అధ్యక్షుడు.
ఆ పార్టీ కన్వీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిండు ఐదేళ్ల పాటు అబ్బాయి.
మరి అతను ఫైట్
ఆ అబ్బాయి పార్టీకి కనీసం పార్టీ పెట్టిన పిలిచి గౌరవిస్తారు, రేపు సన్మానం చేస్తారా? చేయరు. అదేదో జగన్మోహన్ రెడ్డి స్థాపించినట్టు, ఈయనే మొదటి మొదట అధ్యక్షుడైనట్టు చెప్పుకుంటారు. అది అబద్ధం. తొలి అధ్యక్షుడు ఎవరు? తెలంగాణ నల్లగొండ జిడ్డ పులిబిడ్డ పెట్టిన పార్టీ యువజన శ్రామిక రైతు పార్టీ అనేది. వారి కానీ వీడు కొనుక్కునిండు,
డబ్బులు ఇచ్చి తీసుకో.
డబ్బులు ఇచ్చి కాదు. ఈయన అధ్యక్షుడేండో వాడు ప్రధాన కార్యదర్శిగా ఉండేవాడు, జనరల్ సెక్రటరీగా.
ఓకే,
వాడిని గెంటేసారు. పార్టీ పెట్టినోడే పార్టీ నుంచి ఎల్లగొట్టారు.
మరి ఇంకెక్కడుంది నీ?
ఇంకా నీతి ఆడుంది నీ దగ్గర, నిజాయితీ ఆడుంది? నేను అంటుండా దళితుల మీద ఎస్సీ ఎస్టీల మీద అంత ప్రేమ నీ కారిపోతుంటే పార్టీ అధ్యక్ష పదవి దళితుకి, రెండోది ఎస్టీల మీద ప్రేమ కురిపిస్తుండవు కదా వాళ్ళకి ట్రెజరర్ పదవి, బ్యాంకు చెక్ బుక్ పవర్, ఆ రెండు పదవులు ఇచ్చి చూడు. అప్పుడు ఆయన చిత్తశుద్ధి, ఆయన నిర్వాహకం అంతా బయటకు వస్తుంది.
రైట్,
ఇంకోటి, మూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఎలక్షన్ కమిషన్కి వీళ్ళు ఎక్స్పెండిచర్ ఖాతా లిస్ట్ ఇచ్చారు. అది పంచమను, ఈయన ఈయన బతుకు తేట తెల్లమైపోద్ది. ఆ పార్టీ ఉండబట్టే కదా ఎలక్ట్రల్ బాండ్ రూపంలో వచ్చింది ఆ డబ్బంతాను. ఆ డబ్బంతా ఏం చేసిన జగన్మోహన్ రెడ్డి అని అడగొచ్చు. ఆ అది మొత్తం కార్యకర్తల సంపద సొమ్ము, అది ఈయన ఒక్కరి సొమ్ము కాదు. అంటే ఈయన అడ్డం పెట్టుకొని, కార్యకర్తలను అడ్డం పెట్టుకొని ఈయన జల్సాగా తిరుగుతుండవు.
ఓకే,
అందువల్ల నేను అనేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి చేసిన విద్యుత్ ఛార్జీలను తొమ్మిది సార్లు పెంచిండు. ఓకే, ఆర్టీసీ బస్ ఛార్జీలు మూడు సార్లు పెంచిండు. ఈ రెండు బాధుడే బాధుడు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు ప్రచారం చేసేవాడు బాధుడే బాధుడు అని. ఎక్కినాక బాధ ఉంది ఉండు నాకు చెప్పమను. ఏ సెక్టార్ని బాధ? తా మందు తాగేవాడిని బాధిండా, ప్రశ్నించేవాడిని బాధిండా, విద్యుత్ ఛార్జీలు బాధుడే బాధుడు బాధిండా, బస్ ఛార్జీలు బాధుడే బాధుండా? ఇదేమి కర్మరా రాష్ట్రానికి అనుకున్నారు ప్రజలు.
రైట్,
పెట్టిన కర్మని గ్రహచారాన్ని వదిలించుకున్నారు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి జొరబడి సుప్రీంకోర్టు వేసే శిక్షల నుంచి తప్పించుకోవటానికి ఇంకా ట్రయల్ జరిగి కన్ కన్విక్టెడ్ కాబోతున్నాడు. ఈయన కరప్షన్ కేసులో కన్విక్టెడ్ అయ్యి కటకటాల వెనక్కి పోబోతున్నాడు. అర్థం గుర్తుపెట్టుకోండి, ఈయన కరప్షన్ కేసులో కన్విక్ట్ అయ్యి కటకటాలు లెక్క పెట్టబోతున్నాడు. కాబట్టి ఈయన ఎన్ని నంగనాచి ఏడుపులు ఏడ్చినా ఇంకా పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు.
రైట్.
కాబట్టి ఆయన కన్విక్ట్ అయ్యి జైలుకి పోతున్నాడు. ఇంకా యువజన శ్రామిక రైతు పార్టీ శాశ్వతంగా సమాధి కాబోతుంది. అది ఇంకా రా ఉండదు ఆ పార్టీ.
ఇది అంటే ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక చీఫ్గా పార్టీని ఒక పారదర్శకంగా నడపలేకపోవడం, ఒక దొంగే దొంగ దొంగ అన్నట్టుగా కూటమి ప్రభుత్వం విషం కక్కటం తప్పితే ఒక పార్టీకి రాజ్యాంగం కానీ నియమ నిబంధనలు కానీ ఏమీ లేవు. అసలు ట్రెజరర్ పేరు కూడా చెప్పలేని పరిస్థితి అంటూ madhusudhana reddy గారు మనకి తెలియజేశారు. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.